Telangana State Eligibility Test or TG SET examination సంబంధించి మనకు రీసెంట్గా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్ సంబంధించిన బేసిక్ కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మేము ఆల్రెడీ డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ప్రీవియస్ వీడియోలో ఎస్పెషల్లీ మేము సో నోటిఫికేషన్ యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అండ్ దానికి ఎవరెవరు ఎలిజిబుల్ అవుతారు, సేమ్ టైం దానికి సంబంధించి బెనిఫిట్స్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్తో పాటు సిలబస్ కానీ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కానీ ఏ విధంగా కలెక్ట్ చేసుకోవాలి అనే టాపిక్ గురించి ఆ వీడియోలో డీటెయిల్గా అయితే ఎలాబరేట్ చేయడం జరిగింది. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే సో ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది, ఆ వీడియో చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఆ వీడియో చేసిన తర్వాత సో మెనీ ఆస్పిరెంట్స్ వారికి ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ని మనకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో మేము టూ ఇంపార్టెంట్ టాపిక్స్ తీసుకొని ఈ వీడియోని అయితే చేస్తున్నాము. ఎస్పెషల్లీ వచ్చేసి ఏంటంటే ఎలిజిబిలిటీ గురించి ఎక్కువ క్వైరీస్ చేస్తున్నారు, ఎవరు ఎలిజిబుల్ అవుతారు సార్ అని. సో జనరల్గా మనకు తెలిసింది ఏంటంటే పీజీ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ ఈ యొక్క సెట్ ఎగ్జామినేషన్ అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారని తెలుసు. అండ్ సెకండ్ క్వైరీ వచ్చేసి ఏంటంటే సార్ ఇక్కడ నేను పీజీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను, నేను ఎలిజిబుల్ అవుతానా అనే క్వైరీస్ చేస్తున్నారు. లేదా రీసెంట్గా నేను పీజీలో అడ్మిషన్ తీసుకున్నాను, నేను అప్లై చేసుకోవచ్చా అని క్వైరీ చేస్తున్నారు. ఈ త్రీ టాపిక్స్ గురించి ఎలిజిబిలిటీ ఎవరు అవుతారు అనే టాపిక్ గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ సేమ్ టైం వచ్చేసి ఏంటంటే ఏ సబ్జెక్ట్కి ఎవరు ఎలిజిబుల్ అవుతారని కూడా క్వైరీ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎంఎస్సీ కెమిస్ట్రీ కంప్లీట్ చేశాను సార్, నేను ఏ సబ్జెక్ట్కి అప్లై చేసుకోవాలి? లేదా నేను ఎంఎస్సీ మ్యాథమెటిక్స్లో కంప్యూటర్ సైన్స్ కంప్లీట్ చేశాను సార్, నేను ఏ సబ్జెక్ట్కి అప్లై చేసుకోవాలని క్వైరీ చేస్తున్నారు. లేదా నేను ఎంటెక్ కంప్లీట్ చేశాను సార్, ఎంటెక్ వాళ్ళు ఈ యొక్క సెట్ ఎగ్జామినేషన్ అప్లై చేసుకోవచ్చా అని క్వైరీ చేస్తున్నారు. లేదా నేను సీఏ కంప్లీట్ చేశాను సార్, సీఏ చార్టెడ్ అకౌంట్ చేశాను, నేను ఈ యొక్క సెట్ ఎగ్జామినేషన్ అప్లై చేసుకోవచ్చా అని క్వైరీ చేస్తున్నారు. లేదా నేను ఎంఏ ఎడ్యుకేషన్ చేశాను, ఏ పేపర్కి అప్లై చేసుకోవాలని కూడా క్వైరీ చేస్తున్నారు. సో మీకు సంబంధించి ఏ పీజీ కంప్లీట్ చేసిన స్టూడెంట్ ఏ సబ్జెక్ట్ అప్లై చేసుకోవాలి అండ్ అదే మీకు సంబంధించిన బేసిక్ ఎలిజిబిలిటీ ఏంటి అనే టాపిక్ గురించి వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం తెలంగాణ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి సెట్ ఎగ్జామినేషన్ సంబంధించిన ఎలిజిబిలిటీ అండ్ అదేవిధంగా సబ్జెక్ట్ వైజ్ ఎలిజిబిలిటీకి సంబంధించిన క్రైటీరియా గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ఫస్ట్ క్వైరీ వచ్చేసి ఏంటంటే ఎలిజిబిలిటీకి సంబంధించి కాబట్టి సో ఎవరు ఎలిజిబుల్ అవుతారు అనేది డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ సెట్ ఎగ్జామినేషన్ దేనికోసం కండక్ట్ చేస్తున్నారంటే అసిస్టెంట్ ప్రొఫెసర్షిప్ కోసం అండ్ డిగ్రీ లెక్చరర్స్ సంబంధించిన జాబ్స్ ఫర్దర్గా పడితే సో వాటిని మనం అప్లై చేయాలి అంటే సో ఫస్ట్ మనం ఈ యొక్క సెట్ అయితే క్లియర్ చేసుకొని ఉండాలి. దానికోసం మనకి సెట్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సెట్ అప్లై చేసుకోవాలంటే పీజీ ఆర్ ఈక్వాలెంట్ కోర్స్ అనేది కంప్లీట్ చేసిన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. సో ఇక్కడ నేను ఎలిజిబిలిటీని త్రీ టైప్స్గా అయితే డివైడ్ చేయడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే పీజీ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్, పీజీ ఫైనల్ ఇయర్లో ఉన్న స్టూడెంట్స్, అడ్మిషన్ తీసుకున్న స్టూడెంట్స్, వీళ్ళు కంప్లీట్ చేసిన వాళ్ళు. సో వీళ్ళు కంప్లీట్ చేసిన స్టూడెంట్స్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సెకండ్ ఇయర్ చదువుతున్న వారు and present year first year చదువుతున్న విద్యార్థులు. సో అందరికి సంబంధించిన ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. మీరు అప్లై చేసుకోవాలా చేసుకోకూడదు అనేది మీరు డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసి కంప్లీట్ చేసిన స్టూడెంట్స్, పీజీ ఆల్రెడీ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ మనకు లైక్ వచ్చేసి MA, MSc, MCom, MTech and MBA, MCA, other professional courses, different different courses అయితే ఉన్నాయి మనకు పీజీలో. ప్రతి పీజీ స్టూడెంట్ ఈ యొక్క సెట్ ఎగ్జామినేషన్కి అప్లై చేసుకోవచ్చు. బట్ ఎలిజిబిలిటీ అనేది నేను చెప్తాను, దాన్ని బట్టి మీరు అప్లై చేసుకోవాలి. అండ్ తర్వాత ఇక్కడ సో మీరు కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ అయినట్టయితే సో మీరు కనుక ఓసీ కేటగిరీ స్టూడెంట్స్ అయినట్టయితే ఖచ్చితంగా 50% ఆర్ ఈక్వాలెంట్ మార్క్స్ అనేది మీకు మీ యొక్క పీజీలో ఉంటే, కన్సర్న్ పీజీలో ఉంటే మీరు సెట్ ఎగ్జామినేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ పాయింట్ అనమాట. ఒకవేళ సో మీరు BC other category like BC కానీ ఎస్సీ కానీ, ఎస్టీ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ కానీ, పర్సన్స్ విత్ డిజబిలిటీ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ అయితే మీకు 50% మార్క్స్ అనేది మీ యొక్క రిలవెంట్ పీజీలో ఉంటే మీరు సెట్ ఎగ్జామినేషన్ కోసం అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎలిజిబిలిటీ గురించి కూడా నేను స్పెషల్గా మళ్ళీ ఒకసారి మెన్షన్ చేశాను. మనకు 2025 నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్లో ఏమైనా చేంజెస్ ఉన్నట్టయితే దాని గురించి స్పెషల్గా మాట్లాడుకుందాం. వీడియోలో ఎటువంటి చేంజెస్ ఉన్నా మేము కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాము. కొన్నిసార్లు కంటెంట్లో మిస్టేక్ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి కామెంట్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మాత్రం మనకు మేజర్ ఏంటి? సో మీరు పీజీ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ అయితే ఓసీ అయితే 50%, 55% అనేది మీ యొక్క పీజీలో ఉంటే మీరు సెట్ ఎగ్జామినేషన్ అప్లై చేసుకోవచ్చు రిలవెంట్ సబ్జెక్ట్కి. అండ్ బీసీ, ఎస్సీ, ఎస్టీ సంబంధించిన క్యాండిడేట్స్ అయితే 50% అనేది మీ యొక్క పీజీలో ఉండాలి, అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. సెకండ్ థింగ్ వచ్చేసి ఏంటంటే, సార్, నేను ఇప్పుడు పీజీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను, రీసెంట్గా నా ఫస్ట్ ఇయర్ అయిపోయింది, ఇంకా రిజల్ట్ రాలేదు, నేను అప్లై చేసుకోవచ్చు అని క్వైరీ చేస్తున్నారు. సో ఇక్కడ మీరు ప్రజెంట్ రిజల్ట్ వచ్చినా రాకపోయినా సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు అయితే అప్లై చేసుకోవచ్చు యాజ్ పర్ అకాడమిక్ ప్రకారం. సో మనకు సెమ్ వైజ్ కాబట్టి మీకు ఫస్ట్ సెమిస్టర్ అయిపోయింది, పీజీ ఫస్ట్ సెమిస్టర్ అయిపోయింది, ఇంకా సెకండ్ సెమిస్టర్ ఎగ్జామ్ కాలేదు అనుకున్నా మీరు అప్లై చేసుకోవచ్చు. PG first semester exam అయిపోయింది, మీకు ఇంకా సెకండ్ సెమిస్టర్ కాలేదు అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. లేదా మీరు ఇయర్ వైజ్ అనుకుంటే ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, సెకండ్ ఇయర్ ఇంకా కాలేదు అయినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. లేదా మీరు థర్డ్ సెమిస్టర్ రాశారు, ఫోర్త్ సెమిస్టర్ కోసం వెయిట్ చేస్తున్నారు, మీరు అప్లై చేసుకోవచ్చు. లేదా ఫోర్త్ సెమిస్టర్ రిజల్ట్ ఇంకా రాలేదు అయినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. జస్ట్ మీరు పీజీలో జాయిన్ అయ్యి మీకు సంబంధించిన ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయితే చాలు. సో మీరు పీజీ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కింద ట్రీట్ చేయొచ్చు అకాడమిక్ ఇయర్ ప్రకారం, కాబట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే ప్రజెంట్ పీజీ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు ఉంటారో వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ మీరు పీజీ సెకండ్ ఇయర్ కింద ఎలా ట్రీట్ చేస్తున్నామంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు అడ్మిషన్ వచ్చేసి 24-25లో ఫస్ట్ ఇయర్ అనుకుందాం. మీరు అడ్మిషన్ వచ్చేసి 24లో తీసుకున్నారు కాబట్టి అది ఫస్ట్ ఇయర్ అవుతుంది. ఫస్ట్ ఇయర్లో టూ సబ్జెక్ట్స్, టూ సెమిస్టర్స్ ఉంటాయి. సెమిస్టర్ అయితే ఇయర్ వైజ్ అయితే ఒకటే ఒకటే ఇయర్లో కంప్లీట్ అవుతుంది. సెకండ్ ఇయర్ వచ్చేసి అకాడమిక్ ఇయర్ వచ్చేసి 25-26. మనకు నోటిఫికేషన్ వచ్చేసి 25కి సంబంధించింది కాబట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో మళ్ళీ మీరు డిఫరెంట్ డిఫరెంట్ క్వైరీస్ చేయకూడదు, మీరు అప్లై చేసుకోవచ్చు. Then second thing వచ్చేసి ఏంటంటే, పీజీ ఫస్ట్ ఇయర్ గురించి ఎక్కువ అడుగుతున్నారు. If Telangana students కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ ఇప్పుడు రీసెంట్గా పీజీలో మేము జాయిన్ అయ్యాం సార్, సో పీజీ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయినా మేము అప్లై చేసుకోవచ్చు అంటున్నారు. యాజ్ పర్ యూజీసీ నామ్స్ ప్రకారం కానీ అండ్ తెలంగాణ సెట్ ఎగ్జామినేషన్ ప్రకారం కానీ పీజీ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ అయితే అప్లై చేసుకోకూడదు. మనకు నోటిఫికేషన్లో అయితే మెన్షన్ చేయలేదు ఎక్కడ కూడా, PG first year students apply చేసుకోకూడదు అనే ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఎక్కడ ఇవ్వలేదు. బట్ నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, పీజీ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ అప్లై చేసుకుంటే మనం ఒకటి ఫుల్ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆ ఫుల్ఫిల్ చేయాల్సింది ఏంటి అంటే, సో మనం ఇప్పుడు యాజ్ పర్ రూల్ ప్రకారం మీరు ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్ తీసుకున్నారంటే 25-26 ఫస్ట్ ఇయర్ అవుతారు మీరు. దీని తర్వాత 26, 26, 27లో సెకండ్ ఇయర్ అయితే అవ్వడం జరుగుతుంది. సో మనకు సెట్ ఎగ్జామ్ కండక్ట్ చేసి రిజల్ట్ వచ్చిన తర్వాత విత్ ఇన్ 2 ఇయర్, రిజల్ట్ వచ్చిన డేట్ నుంచి మీకు 2 ఇయర్స్ అయితే టైం ఇవ్వడం జరుగుతుంది. సో రిజల్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మనకు 26 జనవరిలో వస్తుంది అనుకుందాం. రిజల్ట్ వచ్చేసి 26 జనవరిలో వస్తుంది అనుకుంటే 26 జనవరి నుంచి 27 జనవరికి ఫస్ట్ ఇయర్ అవుతుంది. తర్వాత మనకు 28 జనవరికి, సో మనకు సెకండ్ ఇయర్ అయితే కావడం జరుగుతుంది. సో విత్ ఇన్ 2 ఇయర్స్లో మీరు పీజీ కంప్లీట్ చేసినట్టుగా విత్ ఈక్వాలెంట్, మీరు ఓసీ అయితే 55%, బీసీ అయితే, ఎస్సీ ఎస్టీ అయితే 50% మార్క్స్తో మీరు మీ యొక్క పీజీ కంప్లీట్ చేసినట్లయితే సో మీరు ఎలిజిబుల్ అవుతారు. సో అలా మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. మీ కోర్స్ ఖచ్చితంగా సో 28 జనవరి వరకు సో మీ పీజీ కంప్లీట్ అవుతుంది అని కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి రిస్ట్రిక్షన్స్ అయితే ఉండవు. సో ఒకవేళ 28 జనవరి తర్వాత క్రాస్ అయింది అనుకో ఎగ్జాంపుల్కి, మరి మనకి సెట్ క్వాలిఫై అయినా యూజ్ లేదా అంటే యూజ్ ఉండదు. యాజ్ పర్ రూల్స్ ప్రకారం first year students not eligible. But మీరు పీజీ పాస్ అయ్యి విత్ ఇన్ 2 ఇయర్స్ లోపు రిజల్ట్ వచ్చిన విత్ ఇన్ 2 ఇయర్స్ లోపు కనుక సర్టిఫికేట్ కనుక సబ్మిట్ చేస్తే మీరు యొక్క నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అవుతారు. సో ఇంతకంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలనుకోవట్లేదు నేను, వీడియో లెంత్ అవుతుంది. సో దానికి సంబంధించి కూడా కామెంట్లో మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ ఉంటాయి, చెప్పిన ఇన్ఫర్మేషన్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నారని. కాబట్టి ఇక్కడ మేజర్ కాన్సెప్ట్ ఏంటంటే PG first year students apply చేసుకోవచ్చు. బట్ మీరు వచ్చేసి ఏంటంటే ఫైనల్గా ఒకవేళ క్వాలిఫై అయితే మీరు ఫుల్ఫిల్ చేయాల్సింది విత్ ఇన్ 2 ఇయర్స్ లోపు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అటెండ్ అవ్వాలి. అప్పుడు మీరు పీజీ పాస్ అయినట్టుగా మీ యొక్క ఈక్వాలెంట్ సర్టిఫికేట్స్ చూపిస్తే, ఒకవేళ మీరు ఇప్పుడు సెట్ ఎగ్జామ్ రాసి క్వాలిఫైడ్ అయితే అది వ్యాలిడిటీ అవుతుంది. అదర్వైజ్ మీకు ఎక్స్పీరియన్స్ కింద వస్తుంది. సో నా సజెషన్ మీరు పీజీ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ అయినా అప్లై చేసుకోండి. మహా అంటే మన అప్లికేషన్ ఫీ అనేది వేస్ట్ అవుతుంది. అండ్ దానికోసం మీకు టైం ట్రావెలింగ్ లైక్ ఏదైతే ఉంటుందో అది కొంత టైం వేస్ట్ అవుతుంది. బట్ మీకు ఎక్స్పీరియన్స్ అనేది ఇంపార్టెంట్. సో ఎక్స్పీరియన్స్ వల్ల చాలా నేర్చుకుంటారు, మీరు అప్లై అయితే చేసుకోండి. Then next వచ్చేసి ఏంటంటే ఇప్పుడు సో మనం ఏ సబ్జెక్ట్స్కి ఎవరు ఎలిజిబుల్ అవుతారు, ఈ యొక్క తెలంగాణ సెట్ ఎగ్జామినేషన్లో ఏ సబ్జెక్ట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది, టోటల్గా ఎన్ని సబ్జెక్ట్స్కి ఈ యొక్క తెలంగాణ సెట్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు అని మీరు క్వైరీ చేసినట్టయితే, సో మనకి ఇక్కడ జాగ్రఫీ సంబంధించిన సబ్జెక్ట్ నుంచి టోటల్గా మనకు 29 సబ్జెక్ట్స్కి వచ్చేసి సెట్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ 29 సబ్జెక్ట్స్కి సెట్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. సెట్ ఎగ్జామ్ వచ్చేసి ఏ మీడియంలో కండక్ట్ చేస్తారని కూడా క్వైరీ చేస్తారు. కొన్ని సబ్జెక్ట్స్కి వచ్చేసి తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, కొన్ని సబ్జెక్ట్స్కి మాత్రం ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది. అది కూడా ఇక్కడ మనం డీటెయిల్గా తెలుసుకుందాం. And same time A PG complete చేసిన వారు ఏ పేపర్కి అప్లై చేయడానికి ఛాన్స్ ఉంటుంది అనేది కూడా క్లియర్గా తెలుసుకుందాం. నేను ఎంఏ తెలుగు కంప్లీట్ చేశాను. ఇప్పుడు వేరే సబ్జెక్ట్ లైక్ ఎంఏ ఎకనామిక్స్కి అప్లై చేసుకోవచ్చా, ఎకనామిక్స్లో సెట్ రాయొచ్చా అని కూడా క్వైరీ చేస్తారు. దాని గురించి కూడా ఇక్కడ మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే మనకు సో జాగ్రఫీ అనేది ఉంది. Geography or equal and PG complete చేసిన స్టూడెంట్స్ కానీ, పీజీ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు కానీ, లేదా పర్సీయింగ్ అపీరింగ్లో ఉన్న స్టూడెంట్స్ కానీ అప్లై చేసుకోవచ్చు. మరి జాగ్రఫీలో ఈక్వాలెంట్ సబ్జెక్ట్స్ ఏంటి అనేది మనం ఇక్కడ డీటెయిల్గా తెలుసుకుందాం. తర్వాత కెమికల్ సైన్స్, మీరు పీజీ అనేది ఆర్ ఈక్వాలెంట్ కోర్స్ అనేది కెమిస్ట్రీలో కనుక కంప్లీట్ చేసినట్టయితే, ఎగ్జాంపుల్కి MSc chemistry, organic, inorganic, other equivalent chemistry courses ఏవైతే ఉంటాయో అవి మీరు కంప్లీట్ చేసినట్టయితే మీరు యొక్క కెమికల్ సైన్స్కి అప్లై చేసుకోవచ్చు. తర్వాత commerce, MCom or CA and అదేవిధంగా సిడబ్ల్యూ అలాంటి కోర్సెస్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీరు యొక్క కామర్స్కి సెట్ ఎగ్జామినేషన్కి అప్లై చేయొచ్చు. కంప్యూటర్ సైన్స్ అయితే ఉంది. సో కంప్యూటర్ సైన్స్లో వచ్చేసి మీరు ఎంఎస్సీ కంప్యూటర్ సైన్స్ కానీ, ఎంసీఏ కానీ, లేదా అదర్ ఈక్వాలెంట్ సో మనకు సిఎస్సి విత్ ఎంటెక్ కానీ and IT MTech with IT కానీ మీరు కంప్లీట్ చేసినట్టు అప్లై చేసుకోవచ్చు. దాని గురించి ఇక్కడ డీటెయిల్గా తెలుసుకుందాం. ఇక్కడ చాలా సబ్జెక్ట్స్ ఉన్నాయి. డైరెక్ట్గా మనం సబ్జెక్ట్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎకనామిక్స్కి ఏ విధంగా ఉంటుంది, ఎడ్యుకేషన్కి ఏ విధంగా ఉంటుంది, ఇంగ్లీష్కి ఏ విధంగా ఉంటుంది, లైఫ్ సైన్సెస్లో ఏ పీజీస్ కంప్లీట్ చేసిన వారు లైఫ్ సైన్స్కి అప్లై చేసుకోవాలి, జర్నలిజంకి ఎవరు అప్లై చేసుకోవాలి, మేనేజ్మెంట్కి ఎవరు అప్లై చేసుకోవాలి, అండ్ ఫిజికల్ సైన్స్కి ఎవరు అప్లై చేసుకోవాలి, ఫిజికల్ ఎడ్యుకేషన్కి ఎవరు అప్లై చేసుకోవాలి అనే టాపిక్ గురించి ఇక్కడ మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు.
దీనికోసం మీరు వీడియో పూర్తిగా చూడాల్సిన అవసరం లేదు. సో మీకు ఈ పీడిఎఫ్ ఏదైతే ఉంటుందో, ఏ పీజీ కంప్లీట్ చేసిన వారు కెమికల్ సైన్స్కి ఏ పీజీస్ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కామర్స్కి ఏ పీజీస్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఫిజికల్ సైన్స్కి ఏ పీజీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనే పీడిఎఫ్ ఏదైతే ఉందో, ఇప్పుడు మీరు స్క్రీన్ పైన అబ్జర్వ్ చేసేది మన టెలిగ్రామ్ ఛానల్లో నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు అక్కడికి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. జస్ట్ దానికోసం మీరు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి, సో మీరు ఆ రిలవెంట్ క్వశ్చన్ పేపర్ డౌన్లోడ్, ఈ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఫస్ట్ మనకు జాగ్రఫీకి సంబంధించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు జాగ్రఫీకి సంబంధించిన సెట్ పేపర్కి అప్లై చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు పీజీ వచ్చేసి geography, MA geography or MSc geography అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఇలా మీరు కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ అయితే, ఈక్వాలెంట్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. And medium of the question paper ఏ విధంగా ఉంటుందంటే, సో మనకి ఇక్కడ ఇంగ్లీష్ అని మెన్షన్ చేశారు. మీరు కనుక సెట్ ఎగ్జామినేషన్ రాస్తే ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే క్వశ్చన్ పేపర్ వస్తుంది, తెలుగు మీడియంలో రాదు. సో సెట్ వచ్చేసి మనకు టూ పేపర్స్ అయితే ఉంటాయి, పేపర్ 1, పేపర్ 2 అనేది. ఇది జాగ్రఫీ అనేది మీరు సెలెక్ట్ చేసుకున్న పేపర్ బేస్డ్ ఆన్ మీ పీజీని బట్టి కాబట్టి, సో ఇది ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. పేపర్ 1 ఏదైతే ఉంటుందో బోత్ మీడియంలో ఉంటుంది ప్రతి ఒక్కరికైతే. దాని తర్వాత వచ్చేసి కెమికల్ సైన్సెస్. కెమికల్ సైన్సెస్ ఎవరు అప్లై చేసుకోవాలని మీరు క్వైరీ చేసినట్టయితే, chemical science means chemistry. So మీరు కనుక కెమిస్ట్రీ రిలేటెడ్ పీజీ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ అయినట్లయితే మీరు కెమికల్ సైన్స్కి అప్లై చేసుకోవచ్చు. కెమికల్ సైన్స్ కూడా క్వశ్చన్ పేపర్ ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది. మీరు రేపు ఎగ్జామ్ రాసేటప్పుడు క్వశ్చన్ పేపర్ ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలోనే మనకు డిస్ప్లే అవుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. So which includes analytic chemistry, organic, inorganic chemistry, organic chemistry, physical chemistry, medical chemistry, applied chemistry, nuclear chemistry, environment chemistry, marine chemistry, pharmaceutical chemistry, bio inorganic chemistry. So మనకు తెలంగాణలో ఇప్పుడు ప్రజెంట్ స్టూడెంట్స్ వచ్చేసి ఏంటంటే ఇంటిగ్రేటెడ్ పీజీ చేస్తున్నారు. సో ఫార్మటికల్ కెమిస్ట్రీ అంటూ, అండ్ అదేవిధంగా సో మనకు బయో కెమిస్ట్రీ అంటూ కూడా మనకు ఇంటిగ్రేటెడ్ కోర్స్ చేస్తున్న స్టూడెంట్స్ ఉన్నారు. 5 ఇయర్స్ స్టూడెంట్స్ వారు కూడా ఈ యొక్క సెట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ కెమికల్ సైన్స్కి ఎవరు ఎలిజిబుల్ అవుతారంటే PG or equivalent, integrated PG is also equivalent కాబట్టి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో మీరు కెమిస్ట్రీకి సంబంధించి ఏ పీజీ కంప్లీట్ చేసినా కూడా మీరు కెమికల్ సైన్స్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కెమిస్ట్రీ నుంచి కెమిస్ట్రీని అప్లై చేయాలి. మీరు అదర్ పీజీ అప్లై చేయడానికి అయితే ఛాన్స్ లేదు. Then commerce. కామర్స్కి ఎవరు ఎలిజిబుల్ అవుతారు? మీరు కామర్స్ సెట్ ఎగ్జామ్ రాయాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ త్రీలో ఏదో ఒక క్వాలిఫికేషన్ అయితే మీకు ఉండాల్సి ఉంటుంది. ఎంకామ్ కంప్లీట్ చేసి ఉండాలి. ఎంకామ్ మీన్స్ ఎంకామ్లో మళ్ళీ స్పెషలైజేషన్ ఉంటాయి. ఎంకామ్ మనకు కంప్యూటర్ అప్లికేషన్ కానీ, ఎంకామ్ ఫినాన్స్ కానీ, ఎంకామ్ బ్యాంకింగ్ కానీ, ఎంకామ్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ కానీ, what ever మనకు అవన్నీ అవసరం లేదు. సో జస్ట్ మీరు ఎంకామ్ కంప్లీట్ చేసినట్టయితే ఈ యొక్క కామర్స్ సెట్ ఎగ్జామినేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఎంకామ్కి సంబంధించిన ఎగ్జామినేషన్ క్వశ్చన్ పేపర్ అనేది మనకు బోత్ మీడియంలో ఉంటుంది, Telugu and English, whichever is preferable. మీకు ఏదైతే కంఫర్టబుల్గా ఉంటుందో దాన్ని మీరు తీసుకోండి. నా సజెషన్, మీరు ఇప్పుడు సెట్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో త్వరలో నెట్ కూడా రాయాల్సి ఉంటుంది కాబట్టి స్టార్టింగ్ ప్రిపరేషన్ ఇంగ్లీష్లో చేసేసేయండి. ఫ్యూచర్లో కూడా మీకు బెనిఫిట్ ఉంటుంది. లైక్ జేఎల్ కానీ గురుకుల కానీ మనకు క్వశ్చన్ పేపర్ ఇంగ్లీష్లోనే ఉంటాయి చాలా వరకు. సో అప్పుడు మీకు బెనిఫిట్ అవ్వాలి అంటే ఇప్పుడు ఇప్పటి నుంచి మీరు మీ ప్రిపరేషన్ అనేది ఇంగ్లీష్ మీడియంలోనే చేయాలి. What ever మీకు తెలుగు సోర్స్ ఉన్నా కూడా ఇంగ్లీష్లోనే ప్రియారిటీ ఇవ్వడానికి ప్రయత్నించండి. సో బై టోటల్గా నేను తెలుగే సార్ అంటే నేను అంతకుమించి సజెషన్ ఇచ్చేదైతే లేదు.
దాని తర్వాత వచ్చేసి సో ఇక్కడ మీరు ఎంకామ్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ అయితే కామర్స్కి అప్లై చేయొచ్చు. మాస్టర్ ఆఫ్ ఫినాన్స్ are కంట్రోల్కి సంబంధించి మీరు పీజీ కంప్లీట్ చేసినట్లయితే కొన్ని స్పెషలైజ్డ్ పీజీస్ ఉంటాయి. ఆ పీజీ కంప్లీట్ చేసి ఉంటే కామర్స్ సెట్ ఎగ్జామినేషన్కి అప్లై చేయొచ్చు. మీరు చార్టెడ్ అకౌంట్ కానీ, సేల్స్ కంపెనీ సెక్రటరీ కానీ, ఐసీడబ్ల్యూకి సంబంధించిన ఆ రిలవెంట్ సంబంధించిన డిప్లొమా ఆర్ పీజీస్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ అయినట్టయితే, సో మీరు మాస్టర్ డిగ్రీ లెవెల్ పీజీలు కంప్లీట్ చేసినట్టయితే ఈ యొక్క కామర్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. Then computer science. Computer science సంబంధించి కూడా సో మెనీ ఆస్పిరెంట్స్ క్వైరీ చేస్తున్నారు. నేను కామెంట్ సెక్షన్లో కామెంట్ చూశాను, సార్ నేను MSc mathematics in computer science చేశాను, సో నాది ఎంఎస్సీ మ్యాథమెటిక్స్ కంప్యూటర్ సైన్స్, నేను కంప్యూటర్ సైన్స్కి అప్లై చేయొచ్చు అని క్వైరీ చేయడం జరిగింది. లేదా నేను ఎంకామ్ కంప్యూటర్ అప్లికేషన్ చేశాను సార్, ఇక్కడ అప్లికేషన్స్కి నేను అప్లై చేసుకోవచ్చు అంటూ క్వైరీ చేస్తున్నారు. సో అదర్ స్టూడెంట్స్ అప్లై చేయడానికి లేదు. ఇక్కడ మనకి ఏ సబ్జెక్ట్స్ అయితే ఇచ్చారో ఆ సబ్జెక్ట్స్కి ఆ స్టూడెంట్స్ మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. యాజ్ పర్ యూజీసీ నామ్స్ ప్రకారం వీళ్ళు మనకు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు కంప్యూటర్ సైన్స్ అండ్ అప్లికేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కంప్యూటర్ సైన్స్ అండ్ అప్లికేషన్స్ అనేది మనకి ఎగ్జామ్ అనేది ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలో కండక్ట్ చేస్తారు, తెలుగు మీడియం ఉండదు. Maximum simple logic science papers ఏవైతే ఉంటాయో all science and mathematics papers అన్ని మనకు ఇంగ్లీష్లో మాత్రమే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. And humanities, arts and humanities వచ్చేసి మనకు all mediums, Telugu and English మీడియంస్లో అయితే కండక్ట్ చేస్తారు. సో ఇప్పుడు కంప్యూటర్ సైన్స్కి ఎవరు ఎలిజిబుల్ అవుతారంటే యాజ్ పర్ రూల్ ప్రకారం ఎంఎస్సీ కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళు కానీ, ఎంసీఏ చేసిన వాళ్ళు కానీ ఫస్ట్ అయితే ఎలిజిబుల్ అవుతారు. తర్వాత వచ్చేసి సో మనకు ఎంఈ సో మనకి ఇక్కడ ఏంటి మాస్టర్ ఆఫ్ ఇంజనీరింగ్ కానీ లేదా మాస్టర్ ఆఫ్ టెక్నాలజీ కానీ సంబంధించిన వాళ్ళు, సార్ నేను ఎంఈ చేశాను, ఎంటెక్ చేశాను, నేను అప్లై చేసుకోవచ్చా అంటే ఎంఈ ఎంటెక్ వాళ్ళకు ఒకే ఒక పేపర్ ఛాన్స్ ఉంది. That to be అది కూడా కంప్యూటర్ సైన్స్ అండ్ అప్లికేషన్స్ మాత్రమే చేసుకోవాలి, మీరు ఇంకే పేపర్ కూడా ఎలిజిబుల్ అవ్వరు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మీరు ఎంఈ are MTech చేసినట్టయితే దాంట్లో కూడా ఎంఈ ఎంటెక్ విత్ స్పెషలైజేషన్ వచ్చేసి ఏంటంటే సిఎస్సి ఉండాలి లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది ఉండాలి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉంటేనేమో అప్లికేషన్స్కి ఎలిజిబుల్ అవుతారు, సిఎస్ ఉంటేనేమో కంప్యూటర్ సైన్స్కి ఎలిజిబుల్ అవుతారు. బట్ ఇక్కడ మనకి పేపర్ కంబైన్డ్ పేపర్ ఇచ్చారు కాబట్టి సో ఎవరైతే ఎంఈ ఎంటెక్ చేసిన స్టూడెంట్స్ ఉంటారో మీరు కంప్యూటర్ సైన్స్ పేపర్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఎంఎస్సీలో మీరు ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్ చేసినా కూడా మీరు ఇక్కడ అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. పేపర్ వచ్చేసి మనకి ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. అండ్ ఎకనామిక్స్ వచ్చేసి మనకి ఇక్కడ ఎకనామిక్స్ అయితే ఇవ్వడం జరిగింది. So English and Telugu question paper అయితే అవైలబుల్లో ఉంటుంది మనకు ఎగ్జామ్ అనేది. ఇంగ్లీష్ ఎకనామిక్స్ వచ్చేసి, సో ఎకనామిక్స్ వచ్చేసి మనకు ఎంఏ ఎకనామిక్స్ ఉంటుంది అండ్ ఎంఎస్సీ ఎకనామిక్స్ అనేది ఉంటుంది. ఎంఏ ఎకనామిక్స్ ఉంటుంది, ఎంఎస్సీ ఎకనామిక్స్ ఉంటుంది. సో మీరు ఎంఏ ఎకనామిక్స్ కంప్లీట్ చేసినా ఈ యొక్క ఎకనామిక్స్కి అప్లై చేయొచ్చు, లేదా ఎంఎస్సీ ఎకనామిక్స్ చేసినా కూడా ఈ యొక్క ఎకనామిక్స్ సెట్ ఎగ్జామినేషన్ కోసం అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. కొన్ని సెంట్రల్ యూనివర్సిటీస్ వచ్చేసి మనకు ఎంఎస్సీ ఎకనామిక్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు. సో ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సీ ఎకనామిక్స్ చేసినా కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇది మనకి ఎకనామిక్స్ సంబంధించి. అండ్ ఎడ్యుకేషన్, సో ఒకవేళ ఎడ్యుకేషన్ సంబంధించి క్వైరీస్ మీరు చేసినట్టయితే ఎడ్యుకేషన్ వచ్చేసి ఎడ్యుకేషన్లో పీజీ చేసిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారు అప్లై చేసుకోవచ్చు. సో మీరు ఇంటిగ్రేటెడ్ ఎంఎడ్ చేసినా లేదా ఎంఎడ్ చేసినా లేదా MA education, master of arts in education చేసినా కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీస్, సెంట్రల్ యూనివర్సిటీస్ మాత్రమే మనకు ఎంఏ ఎడ్యుకేషన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీరు ఎంఏ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ కానీ ఎంఎడ్ చేసిన స్టూడెంట్స్ కానీ అయినట్టయితే ఎడ్యుకేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇది బోత్ పేపర్ అయితే ఉంటుంది, ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో అయితే ఇవ్వడం జరుగుతుంది క్వశ్చన్ పేపర్ అనేది. దాని తర్వాత ఇంగ్లీష్. సో ఇంగ్లీష్ వచ్చేసి మనకు ఇంగ్లీష్లో స్పెషలైజేషన్స్ అయితే ఉంటాయి. ఇంగ్లీష్ ఎంఏ లిటరేచర్ are ఈక్వాలెంట్కి సంబంధించి మీరు ఎంఏ కంప్లీట్ చేస్తే, ఇంగ్లీష్లో కంప్లీట్ చేస్తుంటే ఇంగ్లీష్ సబ్జెక్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. క్వశ్చన్ పేపర్ ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది. దాని తర్వాత ఎర్త్ సైన్సెస్. ఎర్త్ సైన్సెస్లో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి సార్ అంటే ఎర్త్ రిలవెంట్ సబ్జెక్ట్స్ అన్ని రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఎర్త్ రిలవెంట్ అన్నప్పుడు కొంత ఫన్నీగా తీసుకుంటారు. సో అలా తీసుకోకండి. ఆ అలైడ్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో అవి మనకి ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. సో మనకు వచ్చేసి ఏంటంటే జియాలజీకి సంబంధించి అప్లైడ్ జియాలజీ, సో ఎంఎస్ జియాలజీకి సంబంధించి, జియో ఫిజిక్స్ సంబంధించి, మెటాఫారిజం సంబంధించి, మరైన్ జియాలజీకి సంబంధించి, పెట్రోలియం సంబంధించి, జియో ఇన్ఫర్మేటిక్స్ సంబంధించి, applied geo chemistry and ocean organic సంబంధించి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ అయితే ఇచ్చారు. సో మీరు ఎంఎస్సీలో విత్ స్పెషలైజ్డ్ ఈ యొక్క పీజీలు చేసిన ఆర్ ఎంఏకి సంబంధించి విత్ స్పెషలైజ్డ్ పీజీస్ చేసినా కూడా ఈ యొక్క రిలవెంట్ సబ్జెక్ట్ మీద మీరు ఎర్త్ సైన్స్కి అయితే ఎలిజిబుల్ అవ్వడం జరుగుతుంది. సో ఎర్త్ సైన్స్లో మనకు టోటల్గా 10 సబ్ పీజీస్ అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో మీరు ఏది కంప్లీట్ చేసినా కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఉస్మానియా యూనివర్సిటీలో ఆల్మోస్ట్ ఈ సబ్జెక్టులన్నీ అవైలబుల్లో ఉన్నాయి. మీరు ఈ సబ్జెక్ట్లో కనుక పీజీ కంప్లీట్ చేస్తే ఎర్త్ సైన్స్కి అయితే మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. క్వశ్చన్ పేపర్ వచ్చేసి మనకు ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలో అయితే ఆఫర్ చేస్తారు. తర్వాత లైఫ్ సైన్సెస్. లైఫ్ సైన్సెస్ స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉంటారు. కామెంట్ సెక్షన్లో కూడా నాకు కామెంట్ చేయడం జరిగింది. సార్, నేను ఎంఎస్సీ బాటనీ చేశాను, లేదా ఎంఎస్సీ జువాలజీ చేశాను, ఎంఎస్సీ బయోటెక్నాలజీ చేశాను, సో లేదా నేను బయోకెమిస్ట్రీ చేశాను, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే చెప్పడం జరిగింది. సో మీరు మీకు సంబంధించి ఏ పీజీ అయితే కంప్లీట్ చేశారో ఆ పీజీకి సంబంధించి సబ్ ఆప్షన్స్లో మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారో. ఆ రిలవెంట్ సెక్షన్ మీరు వెరిఫై చేసుకుంటే సరిపోతుంది. సో మీకు సంబంధించిన పీడిఎఫ్ ఎలాగో డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది కాబట్టి లైఫ్ సైన్సెస్లో వచ్చేసి ఈక్వలెంట్ సబ్జెక్ట్స్ మీరు బాటనీ కానీ, బయోకెమిస్ట్రీ కానీ, బయోటెక్నాలజీ కానీ, జెనెటిక్స్ కానీ, అండ్ తర్వాత వచ్చేసి మైక్రోబయాలజీ కానీ, జియాలజీ కానీ, ఫిషరీ కానీ, యానిమల్ బయాలజీ కానీ, మరైన్ లైఫ్ సంబంధించి, అప్లైడ్ జెనెటిక్స్ సంబంధించి కానీ మీరు చేసినట్టయితే దీన్ని అప్లై చేసుకోవచ్చు. లైఫ్ సైన్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ లైఫ్ సైన్స్లో మనకి ఇక్కడ న్యూట్రిషన్, ఫుడ్ డైటిస్ కూడా ఉంటాయి. బట్ ఇక్కడ మనకి డిస్ప్లే అవ్వలేదు. న్యూ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ఒకసారి అయితే చూద్దాం దానికి సంబంధించి. తర్వాత మనకు జర్నలిజం సంబంధించి, మాస్ కమ్యూనికేషన్ సంబంధించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో మీరు పీజీ కనుక ఈ యొక్క సబ్జెక్ట్లో చేసినట్టయితే, మనకు జర్నలిజంలో చేసినట్టయితే మీరు ఎలిజిబుల్ అవుతారు. So question paper only English మీడియంలో ఉంటుంది. మేనేజ్మెంట్ వచ్చేసి మనకు క్వశ్చన్ పేపర్ ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలోనే ఇస్తారు. సో మీరు ఎంబీఏ చేసిన స్టూడెంట్స్ అయితే ఉంటారు. ఎంబీఏలో మనకు డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్ ఉంటుంది. ఎంబీఏ హెచ్ఆర్ ఉంటుంది, ఎంబీఏ ఫినాన్స్ ఉంటుంది, ఎంబీఏ మార్కెటింగ్ ఉంటుంది. సో ఎంబీఏలో మీరు ఏం చేసినా కూడా, so even MBA with technology చేసినా కూడా మీరు సో మేనేజ్మెంట్కి అయితే ఎలిజిబుల్ అవుతారు. సో ఇక్కడ ఎంబీఏ ఇన్ IT అనేది ఉంటుంది. సో ఏం చేసినా కూడా మీరు ఈ యొక్క మేనేజ్మెంట్కి అయితే ఎలిజిబుల్ అవుతారు. మీ యొక్క పీజీ అనేది సో ఎంబీఏ రిలవెంట్ అయితే మేనేజ్మెంట్కి ఎలిజిబుల్ అవుతారు. హిందీ అయితే హిందీకి ఎలిజిబుల్ అవుతారు. హిస్టరీ అయితే హిస్టరీకి సంబంధించిన ఎలిజిబుల్ అవుతారు. హిస్టరీలో కూడా మనకి ఇండియన్ హిస్టరీ అనేది కూడా కొంత మనకు ఆర్కాలజీ సంబంధించి సంథింగ్ అలాంటిది ఉంది. సో మీరు ఇక్కడ కూడా దీన్ని అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. బోత్ పేపర్స్లో అయితే మనకు క్వశ్చన్ పేపర్ అయితే అవైలబుల్లో ఉంటుంది. దాని తర్వాత మనకు లా అయితే ఇచ్చడం జరిగింది. సో మీరు సో ఎల్ఎల్ఎం కనుక కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ అయినట్టయితే, ఆర్ ఈక్వలెంట్ కోర్స్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ అయితే మీరు ఈ యొక్క లాక్ అప్లై చేసుకోవచ్చు. మ్యాథమెటిక్స్ సైన్స్కి సంబంధించి, సో మ్యాథమెటిక్స్కి ఎవరు ఎలిజిబుల్ అవుతారంటే ఖచ్చితంగా మీరు పీజీ are ఈక్వలెంట్లో మ్యాథమెటిక్స్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారు ఎలిజిబుల్ అవుతారు. సో మనకు మ్యాథమెటిక్స్ అనేది ఎంఎస్సీ మ్యాథమెటిక్స్ ఉంటుంది, అప్లైడ్ మ్యాథమెటిక్స్ ఉంటుంది. అండ్ మీరు ఎంఎస్సీలో స్టాటిస్టిక్స్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ అయినా కూడా ఇక్కడ మీరు స్టాట్స్ మ్యాథమెటిక్స్కి అప్లై చేయాలి. సో నేను ఎంఎస్సీ స్టాట్స్ పేపర్లో మాకు సెట్ ఎగ్జామినేషన్ ఉండదని క్వైరీ చేస్తారు. సో అలా మనకు తెలంగాణ స్టేట్ అయితే కండక్ట్ చేయట్లేదు. సో మీకు సపరేట్గా సిఎస్ఐఆర్లో ఉందేమో మేబీ. సిఎస్ఐఆర్లో కూడా మ్యాథమెటిక్సే ఉంది అక్కడ యాజ్ పర్ నా నాలెడ్జ్ ప్రకారం. సో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని సిఎస్ఆర్నే ఫాలో అవుతారు. సో ఇక్కడ మనకు స్టాటిస్టిక్స్ కంప్లీట్ చేసినా కూడా మీరు మ్యాథమెటిక్స్కి అప్లై చేయాల్సి ఉంటుంది. అండ్ అప్లైడ్ స్టాటిస్టిక్స్ అయినా మ్యాథమెటిక్స్కి అప్లై చేయాలి. And mathematics with computer science స్టార్టింగ్లో చెప్పడం జరిగింది. సార్, నేను మ్యాథమెటిక్స్ విత్ కంప్యూటర్ సైన్స్ చేశాను, ఇప్పుడు కంప్యూటర్ సైన్స్లో నేను సెట్ ఎగ్జామినేషన్ రాయొచ్చా అని క్వైరీ చేశారు. సో మీరు MSc mathematics with computer science చేసినా కూడా మీరు ఓన్లీ మ్యాథమెటికల్ సైన్స్కి అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ మనకు అప్లికేషన్స్ కానీ కంప్యూటర్ సైన్స్ కానీ అప్లై చేయడానికి అయితే ఛాన్స్ ఉండదు. Then physical sciences సంబంధించి మీరు ఈ యొక్క రెలవెంట్ పీజీ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ అయితే ఫిజికల్ సైన్స్ పేపర్కి అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. జస్ట్ సింపుల్గా MSc physics or equivalent courses చేసిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఈ సబ్జెక్ట్స్కి అప్లై చేసుకోవచ్చు. దీంట్లో మనకు applied and so molecular physics సంబంధించి, క్లాసికల్ డైనమిక్స్ సంబంధించి, కన్సల్టెంట్ సంబంధించి, ఎలక్ట్రానిక్స్ సంబంధించి, సో ఎక్స్పెరిమెంటల్ డిజైన్ సంబంధించి, electronics, nuclear, space, practical physics సంబంధించి, క్వాంటమ్ ఫిజిక్స్, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆస్ట్రానమీ, ఆస్ట్రోఫిజిక్స్, ఇలా టోటల్గా అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఈక్వాలెంట్ పీజీస్ కనుక మీరు కంప్లీట్ చేసినట్టయితే మీరు ఖచ్చితంగా ఫిజికల్ సైన్స్కి అప్లై చేయాల్సి ఉంటుంది. సో తర్వాత నెక్స్ట్ మనకు సో ఇక్కడ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇచ్చారు, equivalent physical education. All science papers వచ్చేసి మనకు మాక్సిమం ఇంగ్లీష్లోనే ఉంటుంది, తెలుగు మీడియంలో అయితే ఉండదు. Other papers arts and humanities అయితే మనకు తెలుగు అండ్ ఇంగ్లీష్లో ఉంటుంది. Then physical education ఇచ్చారు. Physical education only one relevant subject to physical education. తర్వాత మనకు ఫిలాసఫీ అయితే ఉంది. సో మీరు మాస్టర్ డిగ్రీ ఫిలాసఫీలో కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. పొలిటికల్ సైన్స్ కూడా ఈక్వాలెంట్. పొలిటికల్ సైన్స్లో మనకు సబ్ పార్ట్స్ ఇచ్చారు. మీరు ఎంఏ పొలిటికల్ సైన్స్ చేసిన ఆర్ ఈక్వాలెంట్ పీజీ కంప్లీట్ చేసిన అప్లై చేసుకోవచ్చు. పాలిటిక్స్ కానీ ఇంటర్నేషనల్ రిలేషన్స్ సంబంధించిన సబ్జెక్ట్లో మీరు పీజీ చేసిన అప్లై చేసుకోవచ్చు. ఇవి మనకు కొన్ని డిస్టెన్స్ యూనివర్సిటీస్ ఆఫర్ చేస్తున్నాయి, లైక్ ఇగ్నో యూనివర్సిటీస్ లాంటివి ఆఫర్ చేస్తున్నాయి. తర్వాత మనకు సైకాలజీ, ఎంఏ సైకాలజీ కానీ సో ఎంఎస్సీ సైకాలజీ కానీ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీరు ఇక్కడ సైకాలజీకి అయితే అప్లై చేసుకోవచ్చు. తర్వాత మనకు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, మీరు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కంప్లీట్ చేసినట్టయితే ఈ యొక్క దానికైతే అప్లై చేయొచ్చు. అండ్ సో మీరు రూరల్ డెవలప్మెంట్ సంబంధించిన స్కీమ్స్ ఏమైనా ఉన్నాయంటే వాటికి సంబంధించిన దాంట్లో కూడా కొంత ఆప్షన్ అయితే ఉంటుంది మనకు. తర్వాత సోషియాలజీ ఇచ్చారు. సోషియాలజీ పీజీ కంప్లీట్ చేసి ఉండాలి. తెలుగు ఇచ్చారు, తెలుగు కంప్లీట్ చేస్తే తెలుగు అప్లై చేసి ఉండాలి. ఉర్దూ ఇచ్చారు, ఉర్దూకి సంబంధించి library science equal to and Sanskrit, social work, social work and environment science సంబంధించి ఎన్వైర్న్మెంట్ సైన్స్ ఇచ్చారు. ఎంఎస్సి ఫిషరీ ఫారెస్ట్రీకి సంబంధించిన సబ్జెక్ట్లో కనుక మీరు పీజీ చేసి ఉంటే అది అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తర్వాత లింగ్విజిస్టిక్స్ అయితే ఇచ్చారు. లింగ్విజిస్టిక్స్ సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇది. సో టోటల్గా 29 సబ్జెక్ట్స్ సంబంధించి సిలబస్ ఏంటి అనేది కూడా మేము ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. సో మనకు సెట్ ఎగ్జామినేషన్లో పేపర్ 1, పేపర్ 2 అండ్ 2 పార్ట్స్ అయితే ఉంటాయి. పేపర్ 1 వచ్చేసి 100 మార్క్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. పేపర్ 2 వచ్చేసి 200 మార్క్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఈ యొక్క 200 మార్క్స్ ఉన్న ఎగ్జామ్ సంబంధించి పేపర్ 2 సిలబస్ అనేది సపరేట్గా ఉంటుంది. పేపర్ 1 మొత్తం కామన్ సిలబస్ ఉంటుంది ఆల్ స్టూడెంట్స్కి. ఇక్కడ 29 సబ్జెక్ట్స్కి పేపర్ 1 కామన్ అనమాట. బట్ రిమైనింగ్ సబ్జెక్ట్ వైజ్ ఏవైతే ఉంటాయో అవి మనకు డిఫరెంట్ ఉంటుంది. సో మీకు పేపర్ 1 సిలబస్ ఏంటి, పేపర్ 2 సిలబస్ ఏంటి అనేది ఆల్రెడీ మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. And same time previous question papers 2018 నుంచి సో 2024 వరకు ఇప్పటి వరకు సెట్ ఎగ్జామ్ ఎన్నిసార్లు అయితే కండక్ట్ చేయడంతో ఆ పేపర్ అయితే ఉంది. 2018లో ఒకసారి కండక్ట్ చేశారు, 2019లో ఒకసారి కండక్ట్ చేశారు, 2022లో ఒకసారి కండక్ట్ చేశారు, 2023లో ఒకసారి కండక్ట్ చేశారు, 24లో ఒకసారి కండక్ట్ చేశారు. 18 paper, 19 paper, 22 paper, 23 paper, 25 paper, 5 papers అయితే ఉంటాయి మీకు. 5 పేపర్స్ సంబంధించిన సబ్జెక్ట్ వైజ్ పేపర్స్ ఉంటాయి. 5 పేపర్స్ సంబంధించి 29 పేపర్ 1 అయితే ఉంటాయి. 29 paper 1, 5 into 29. So సింపుల్గా మనకు 5 into సో 20 అంటే 100 ప్లస్ అదొక 40, 140. సో 140 పేపర్స్ వచ్చేసి పేపర్ 1 సంబంధించిన కంటెంట్ అయితే ఉంటుంది. మీకు ప్రిపరేషన్ కోసం 140 పేపర్స్ అనేది రిఫర్ చేసుకుంటే చాలు, ఎన్ ఆఫ్ పేపర్ 1 సరిపోతుంది. పేపర్ 2 వచ్చేసి మాత్రం 5 పేపర్స్ అవైలబుల్లో ఉంటాయి. సో మీరు అదర్ పేపర్స్ అండ్ అదేవిధంగా యూజీసీ నెట్ పేపర్స్ని కూడా ఫాలో అవుతూ మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయొచ్చు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే సెట్ ఎగ్జామినేషన్ సంబంధించి ఎలిజిబిలిటీ ఏంటి and same time A PG complete చేసిన వారు ఏ సబ్జెక్ట్స్కి అప్లై చేసుకోవాలనే క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి, కుదిరితే మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.